నిన్ను నీ వెదైవంబని విశ్వమంతకు చాటు వేద తల్లి భారతమాత నిన్ను నీ వెరుగు భాని వదైవంబని విశ్వమంతకు చాటు వేద భూమి ఆది విష్ణువునైన అవతార వ్యక్తించి కర్మ ఫలమసంగు ఆది విష్ణు अवतार विच कर्म फलम संगु कर्म भूमि గుడి పావురాలకై తొడ కోసి ఇచ్చిన భూమి ఇసున పుణ్య భూమి గుడి పావురాలకై తొడ కోసిన భూమి ఇసులు అలిన పుణ్య భూమి ఉసిరి కాళ పసిడి వర్ష వసంగు ఉసిరి కాయనుగని ఉసిరి కాళ పసిడి వరుష వసకరాచార్య జన్మ జన్మభూమి सुश्री कामगुणि पसड़ी वर्ष मुसंग शंकराचार्य जन्म भूमि सहज मुग पंडु चाल गलगी जीवधार प्रवहितु चेव गलगी सहज मुग पंडु चाल गलगी जीवधार प्रवहितु चेव गलगी अति पुरातन संस्कृति ख्याति गलगी अति पुरातन संस्कृति ख्याति गलगी నది గురు భూమి ఈ ధరణికే భరత భూమి భాగ్యనగరంలో శంకర జయంతి ఉత్సవాలలో భాగంగా భగవద్గీతకి భగవత్పాద శంకరుడు అందించినటువంటి భాష్యాన్ని మూడు రోజుల ప్రవచనంలో భాగంగా రెండవ రోజు ప్రవచనాన్ని మనం ప్రారంభం చేసుకుంటూ ఉన్నాం నిన్న ఒక మంచి సరదా ఆయన కథ చెబుతూ మధ్యలో వదిలిపెట్టాను అది కావాలనే చేశా సమయం కేటాయించిన సమయం అయిపోయింది పైగా కాస్త ఉత్కంఠాభరితంగా వదిలేస్తే ఖచ్చితంగా మళ్ళీ వెనడానికి వస్తా ఇది మార్కెటింగ్ టెక్నిక్ అందుకని రెండు ప్రశ్నలే చెప్పాను మూడో ప్రశ్న చెప్పలేదు రాజు పండితులను మూడు ప్రశ్నలు వేసాడు ఒకటి దేవుణ్ణి కనుగొనడం ఎలాగా రెండు దేవుడికి పేరేమిటి మూడు దేవుడు ఏం పని చేస్తూ ఉంటాడు పండితుడు చెప్పలేక తంటాలు పడుతూ ఉంటే అదృష్టవశాత్తు ఒక పండితుడు కుమారుడికి తోచి ఎనిమిది తొమ్మిది వేల బాలుడికి నాన్నగారు నన్ను తీసుకెళ్ళని నేను చెబుతాను అన్నాడు భయపడుతూనే అతన్ని ఆస్థానానికి తీసుకొస్తే అతను బాలశంకరుడు అంత గొప్పవాడు కాబట్టి అతను రెండు ప్రశ్నలకి చక్కగా సమాధానం చెప్పాడు దేవుణ్ణి కనుగొనది ఎలాగా అంటే పాలు ఓ డేగిసాలో కాచే ఏర్పాటు చేయండి నేను చూపిస్తా అన్నాడు కాచా తేడ్డు పెట్టి తిప్పాడు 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 మొహం అంతా చెమట కక్కుతుంది ఏమయ్యా దేవుడు ఎక్కడా కనబడలేదు పాలు గుతుతున్నాం ఏమిటి అంటే పాలల్లోంచి వెన్న వస్తుంది కదా అంచేత వెన్న పాలల్లో ఎక్కడైనా ఉందేమో అని చూస్తున్నాను అని అత్యంత అమాయకుల వేయాలందుకే బాల్యం అజ్ఞానం అంటారు అంత తీరిగ్గా వెన్న దొరుకుతుందా పాలు కాసాలి తోడు పెట్టాలి రాత్రి అంతా ఉండాలి మర్నాడు కాస్త గడ్డ కడుతుంది పెరుగు అవుతుంది అప్పుడు చిలకాలి కదా మధించాలి కదా అప్పుడు కదా వెన్న వచ్చేది ఏంటి బాలుడు వెంటనే సమాధానం చెప్పాడు మరి బోడి పాలల్లోంచి బోడి వెన్న రావడానికి ఎంత శ్రమ పడితే ఈ సుట్టిలో దాగున్న భగవంతుని వెలికి తీయడానికి మనకు కనబడడానికి ఎంత శ్రమ పడాలండి ఎంత మధించాలండి నీ జీవితం అనే పచ్చి పాలన బ్రహ్మచర్యంతో మధించాలి కాచాలి ఆ పైన కరుడు సంసార జీవితాన్ని గడపాలి పెరుగు దాన్ని మధించాలి ఆ పైన నెయ్యి వస్తుంది అప్పుడు కదా అది వెన్న వచ్చేది వెన్న కాసాక నెయ్యి వస్తుంది అందుకని ఇంత చెయ్యాలి కదా అని రాజు చాలా సంతోషించి దేవుడికి పేరేమిటి అని అడిగాడు నిన్న మనం చెప్పుకున్నా ఓ పీట తెప్పించాడు పేట మీద బిందె పెట్టాడు బిందెలో నీళ్లు పోశాడు నీళ్ళ బిందె మీద మూత పెట్టాడు మూత మీద చెంబు బోర్దేసి పెట్టాడు ఇప్పుడు చెప్పండి మహారాజా కింద ఉన్నది ఏమిటి అన్నాడు అది పీట అన్నాడు దాని పైనన్నది ఏమిటి అన్నాడు అది బిందే అన్నాడు దాని లో ఉన్నది ఏమిటి అన్నాడు అది నీళ్లు అన్నాడు దాని ఉన్నది ఏమిటి అన్నాడు అది మూత అన్నాడు దానిపైన ఉన్నది ఏమిటి అన్నారు అది చెంబు అన్నాడు ఇప్పుడు మీరు చెంబు నీళ్లు బిందె పీట మిగిలిన పదం ఏమిటో నాకు చెప్పండి అన్నాడు అన్నిటికీ వర్తించే పదం అది అన్నాడు దాన్నే సంస్కృతంలో తత్ అంటారండి తత్ అనేది భగవంతుడికి పేరు రెండో పేరు లేదు అన్నాడు తత్వమశి అందుకే మనం సరదాగా చెప్పుకున్నాం వ్యాకరణం ప్రకారం నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం కానీ వేదాంతం ప్రకారం సర్వనామానికి బదులుగా వాడేది నామవాచకం మన అందరి పేర్లు ఎందుకు పెట్టుకున్నామంటే వ్యవహారం కోసం లేదా అందరం భగవత్ స్వరూపలమే ఇప్పుడే భగవత్పాదులు చెప్పినట్టే శృంగేరి తీర్థస్వామి చెప్పినట్టే ఇప్పుడు అందరం భగవత్ స్వరూపలమే ఈ పేర్లు ఎందుకు పెట్టుకున్నాం వెంకట్రావు పుల్లారావు రమేష్ సురేష్ విమల కమల ఈ పేర్లు ఎందుకంటే పిల్లవాడుగా పని లేకపోతే వారు మీరు అంటే ఇరవై మంది వస్తారు ఇక్కడికి ఎవరిని పిలుస్తాం సర్వనామాలు పిలిస్తే ఎవరు వస్తారు అందరూ వస్తారు అందుకని వ్యవహారం నడవాలి కాబట్టి నామవాచకాలు పెట్టుకున్నాను తప్పితే ఉన్నది సర్వనామే సర్వులకి పెట్టదగినటువంటి నామం ఏదైనా ఉంటే భగవంతుడి పేరు ఒకటే లేదా సరువులకి పెట్టదగిన నామం ఏదైనా ఉంటే అజ్ఞానం ఒకటే అందరికీ నామయ్యేసి అజ్ఞానంతో అదేనా నామే ఇదేనా నామే రూపంలో తేడా అంతే తేడా ఇక మూడో ప్రశ్న దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే ఈ పోరాడు విచిత్రంగా మాట్లాడాడు మహారాజా ఏమనుకోకండి మీరు ప్రశ్నలు అడుగుతున్నారు నేను చెబుతున్నాను సందేశం ఉన్నవాడు శిష్యుడు కదా చెప్పేవాడు తెచ్చేవాడు గురువు కదా మీరు సింహాసనం మీద కూర్చున్నారో నేను నిలబడ్డానికి భావ్యమేనా అని చెప్పేవాడు గురువు కదా గురువును గౌరవించాలి కదా నా వయస్సు మీ వయసు ఇవన్నీ పక్కన పెట్టండి చెప్పేవాడు గురువు కదా మీకు సందేహం ఉండే కదా అడిగారు నేను చెప్పాను మీ సందేహం తీరే కదా అనుమానం ఏమీ లేదయ్యా నువ్వు అవతార పురుషుడు మరి అయితే గురువైన వాడు నిలబడి ఉండడం శిష్యుడైన వాడు కూర్చుని ఉండడం ఎక్కడైనా ఉందా అనుకొని రాజుగారికి ముచ్చరీ చాలా తెలివితేటలు ఉన్నావయ్యా బహుశా హైదరాబాద్ నుంచి వచ్చి అనుమానం ఏం లేదు లేకపోతే ఎంత తెలివితేటలు ఉండవు ఆయన కాస్మాపాలిటన్ తెలివితేటలు అంటారు దీన్ని ఏం పర్వాలివలనైనా నువ్వు కూర్చో అని ఆ పురాణ సింహాసనం మీద కూర్చోబెట్టి రాజు శిష్యుడు ఆయన పాదాల దగ్గర కూర్చున్నాడు ఇప్పుడు అడగండి మీ ప్రశ్న అన్నాడు దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అన్నాడు ఇదే చేస్తూ ఉంటాడండి ఈ పైవాడిని కిందకి దించుతాడు కింద వాడిని పైకెక్కిస్తాడు అన్నాడు